శాసనసభలో Balakrishna వ్యాఖ్యలపై Chiranjeevi సీరియస్గా తన స్పందనను తెలియజేశారు. అసలు విషయం ఏమిటంటే, సెప్టెంబర్ ఇరవై ఐదున జరిగిన శాసనసభ సమావేశంలో గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడిన అంశంపై గౌరవ శాసనసభ్యులు శ్రీ నందమూరి Balakrishna గారు మాట్లాడిన మాటల్లో నా పేరు ప్రస్తావనకు రావడం జరిగింది. అసెంబ్లీ వేదికగా శ్రీ Balakrishna గారు మాట్లాడుతూ కామినేని శ్రీనివాస్ గారు చెప్పినట్లుగా గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అన్నది అబద్ధం, గట్టిగా అక్కడ ఎవడూ అడగలేదు అంటూ ఆయన గట్టిగా చెప్తే ఈయన దిగొచ్చాడట, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ను కలవను అన్నాడట. ఒకంత వ్యంగ్యంగా చెప్పడాన్ని నేను టీవీ ఛానల్స్లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూశాను అని Chiranjeevi స్పందించారు. ఈ విషయంపై ప్రజలకు వివరణ ఇవ్వదలుచుకున్నాను అని ఆయన చెప్తూ, రాష్ట్రంలో వైఎస్ జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఫిలిం ఛాంబర్ ప్రతినిధులు నా దగ్గరకు వచ్చి సినిమా నిర్మాణ వ్యయం పెరుగుతున్నందున సినిమా టిక్కెట్ల పెంపుదలపై రాష్ట్ర ప్రభుత్వంతో మీరు మాట్లాడితే బాగుంటుందని, అందుకు ఆయన్ను చొరవ తీసుకోమని కోరారని Chiranjeevi రాసుకొచ్చారు. శ్రీ రాజమౌళి గారు, శ్రీ కొరటాల శివ గారు, శ్రీ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, శ్రీ మహేష్ గారు, శ్రీ ఎన్టీఆర్ గారు, డివివి దానయ్య గారు, మైత్రి మూవీస్ వారు, ఇంకా ఇద్దరు ముగ్గురు ప్రముఖులు కూడా నన్ను వచ్చి కలిసిన వారిలో ఉన్నారు అని ఆయన చెప్తున్నారు. అప్పటి సినిమాటోగ్రఫీ మంత్రి అయిన పేర్ని నానిగారితో ఫోన్లో మాట్లాడాను. టిక్కెట్ల ధరలు మంత్రి గారితో మాట్లాడి చెప్తానని ఆయన నాతో చెప్పారు. ఒకరోజు మంత్రి గారు నాకు ఫోన్ చేసి ముఖ్యమంత్రి గారి ముందు మీతో వన్ టు వన్ కలుస్తానని చెప్పారు. లంచ్కు రావాలని చెప్పి బ్రేక్ ఇచ్చారు. ముఖ్యమంత్రి గారి ఆహ్వానం మేరకే నేను సీఎం గారి నివాసానికి వెళ్ళాను. వాళ్ళు నన్ను సాదరంగా ఆహ్వానించారు. కొన్ని రోజుల తర్వాత మంత్రి పేర్ని నానిగారు నాకు ఫోన్ చేసి, కోవిడ్ సెకండ్ వేవ్ ఉంది కాబట్టి ఎక్కువ మంది వద్దు, మీరు ఐదుగురు మాత్రమే వస్తే బాగుంటుందని ఆయన చెప్పారట. అప్పుడు నేను Balakrishna గారిని ఫోన్ ద్వారా సంప్రదించడానికి ప్రయత్నం చేశాను. మాతో పాటు Balakrishna ను కూడా తీసుకువెళ్లేందుకు మాట్లాడడానికి అని ఆయన ఎన్నిసార్లు ఫోన్ చేసినా నాకు అందుబాటులోకి రాలేదు. ఆర్ నారాయణమూర్తి గారితో సహా ఇంకొంతమంది వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిశాము. సినిమా పరిశ్రమ ఎదుర్కొంటున్న ఇబ్బందులను అప్పటి సీఎం జగన్ గారితో చెప్పడం జరిగింది. సినీ పరిశ్రమకు ప్రభుత్వ సహకారం అందించాలని కోరాను. అందుకు అక్కడ ఉన్న వాళ్ళందరూ సాక్ష్యమే. నేను ఆ రకమైన చొరవ తీసుకోవడం వల్లనే అప్పటి ప్రభుత్వం సినిమా టిక్కెట్ల రేట్లు పెంపుదలకు అంగీకరించిందని, చొరవ తీసుకోబట్టే మీ సినిమా అంటే Balakrishna సినిమా వీరసింహారెడ్డికైనా, నా సినిమా అంటే Chiranjeevi సినిమా వాల్తేరు వీరయ్యకైనా సినిమా టిక్కెట్స్ రేట్లు పెంచడానికి కారణమైందని చెప్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రితో అయినా సామాన్యుడితో అయినా గౌరవం ఇచ్చి పుచ్చుకునే ధోరణితోనే మాట్లాడతానని Chiranjeevi పత్రికా ముఖంగా ప్రకటన చేశారు. గట్టిగా అడిగితే దిగొచ్చాడంటూ అక్కడ ఎవడూ గట్టిగా అడగలేదంటూ క్లారిటీ ఇవ్వడం జరిగింది. Balakrishna వ్యాఖ్యలపై Chiranjeevi ఈ విధంగా స్పందించారు. ఇది ఒక హాట్ టాపిక్గా మారిందనడంలో ఎటువంటి సందేహం లేదు.
Like, subscribe, press the bell icon.